Hi friends, welcome to SK Ghani YouTube channel. Annambotla Varipalem, Palusuru మండలం, బాపట్ల జిల్లాలో గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ కోర్టు క్రీడా ప్రాంగణంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రారంభం జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి RK BULL'S Attota Ramakrishna Chowdary గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలు అండి. అరుణాచలం, సింహాచలం గిత్తలు వచ్చాయండి. Hi hi. కేటగిరీకి వాళ్ళ మెయిన్ జత లేదు బ్రదర్, కమెంట్తో దిగుతున్నారు. నిన్న ఆ కోట్లు ఆడారు కదా బ్రదర్, సుఖవా సతీష్ బాబుతో దిగుతున్నారు కమెంట్గా. దిగుతున్నారు కమెంట్గా. ఏం సంగతే? సింహాచలం, అరుణాచలం గిత్తలు వచ్చాయండి న్యూ కేటగిరీ విభాగానికి. జీపీ చౌదరి బుల్స్ కూడా వస్తాయి బ్రదర్. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.